అమెరికాలోని నార్త్ కరోలినాకు చెందిన ఓ కుటుంబానికి వింత అనుభవం ఎదురైంది.
I had a strange experience.
North Carolina ప్రాంతంలో ఓ కుటుంబం నివాసం ఉంటుంది. కొద్ది రోజులుగా ఆ కుటుంబానికి చెందిన మూడేళ్ల బాలికకు వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అమ్మా, నా రూమ్లో దెయ్యం ఉంది, వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి అంటూ తల్లికి ఆ బాలిక ఫిర్యాదు చేసింది. అయితే ఎక్కువగా దెయ్యాల సినిమాలు చూసే బాలిక అనవసరంగా భయపడుతుందని భావించిన తల్లి పెద్దగా పట్టించుకోలేదు. భయం పోగొట్టేందుకు కూతురికి ఏవో మాటలు చెప్పి నిద్రపుచ్చింది. అయినా ఆ బాలిక తనకు వినిపిస్తున్న శబ్దాల గురించి చెప్పడంతో తల్లిదండ్రులు సీరియస్గా తీసుకున్నారు. గదిలోని అణు అణువు క్షుణ్ణంగా పరిశీలించారు. ఒకచోట వారికి ఏవో కొన్ని తేనెటీగలు కనిపించాయి. వెంటనే తేనెటీగలు పట్టే వ్యక్తిని పిలిచారు. ఆ వ్యక్తి థర్మల్ కెమెరాతో గోడను పరిశీలించగా షాకింగ్ దృశ్యం కనిపించింది. ఆ గోడ లోపల ఏకంగా అరవై వేలకు పైగా తేనెటీగలు కనిపించాయి. అంతకు ముందెప్పుడు అన్ని తేనెటీగలు చూడకపోవడంతో ఆ బీ కీపర్ కూడా షాక్ అయ్యాడు. గోడకు ఉన్న చిన్న రంధ్రం గుండా తేనెటీగలు లోపలికి వెళ్ళినట్టు తెలుసుకున్నాడు. ఆ ఇంటిని ఖాళీ చేయించి గోడను పగలగొట్టాడు. అరవై వేలకు పైగా తేనెటీగలను, నలభై ఐదు కేజీలకు పైగా తేనెను వెలికి తీశాడు. కాగా ఆ తేనెటీగల వల్ల ఆ ఇంటికి పదిహేను లక్షలకు పైగా నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.